నిన్న ఇది మాయమైంది, మొన్న అది మాయమైంది, అవతలి మొన్న ఇంకోటి మాయమైంది. ఇదేందుల్లా ఇట్లా రోజుకొకటి మాయమైతున్నాయి? ఏందో ఏమో పోండ్రి, నాకైతే మస్తు బుగులైతున్నది. గింత పోలీసు బందోబస్తు ఉండంగా సుతం ఇట్లా అవుతున్నదంటే ఏందో కథ ఉందనిపిస్తున్నది. వాళ్ళకు ఇంత భయం లేకుండా ఎందుకు అవుతున్నదో మరి నాకైతే సమజైతలేదు. మొన్న హైదరాబాద్లా రోడ్డు పొంటున్న బొమ్మలు మాయమైనాయని వార్త చెప్పుకున్నాం కదా, అది దొంగోళ్ళ పనే ఉన్నట్టు కొడుతున్నదుల్లా. రోడ్ల మీద దొంగతనాలు అయిపోయినట్టున్నాయి, ఇప్పుడు ఇండ్ల మీద పడ్డరు. అప్పట్లా హైదరాబాద్కు షెడ్డి దొంగలు బాగా వచ్చేటోళ్ళు, షెడ్డీలు వేసుకొని వచ్చి అన్ని దోసుకొని పోయేటోళ్ళు. కానీ ఇప్పుడు కొత్త రకం దొంగలు దిగిండ్రు. ఇక చూడుండ్రి, మొగ మనుషులే గాని ఆడోళ్ళ లెక్క పంజాబు డ్రెస్సులు వేసుకొని ముఖాలకు బట్ట కట్టుకొని ఎస్ఆర్ నగర్లా ఓ ఇంట్లో సొర్రిండ్రు. పైసలు బంగారం అన్ని ముళ్ళ కట్టుకొని పోయిండ్రు. షెడ్డి గ్యాంగుల లెక్కనే ఈ కొత్త దొంగలు దిగుతున్నారని పబ్లిక్ పరేషాన్ అవుతున్నారు. ఈ నడుమ కొత్త దొంగలు చాలా మంది వస్తున్నారు. ఎట్లనో ఏమోనని బుగులు పడుతున్నారు. కానీ ఇట్లెందుకైతున్నదో తెలుస్తలేదుల్లా. పోలీసోళ్ళ మంత్రి కొలువు ఏరేటోళ్ళకిస్తే మంచిగా చేస్తారో లేదోనని రేవంత్ సారు దగ్గరనే పెట్టుకున్నాడు. అన్ని పార్టీలోళ్లను గద్మాయిస్తాడు సారు, కానీ దొంగలను గద్మాయించుడు అయితలేనట్టున్నది. సారు చిన్నగున్నాడు, మనలను ఏం చేస్తాడనుకున్నారో ఏందో గాని రోజుకో తాన కనిపిస్తున్నారు. కానీ రేవంత్ సారు సుత మనిషేనుల్లా, ఎన్నని పనులు చేస్తాడు చెప్పుండ్రి. ముఖ్యమంత్రి ఆయనేనాయే, చదువుల మంత్రి ఆయనేనాయే, కంపెనీల మంత్రి ఆయనేనాయే, మున్సిపాలిటీ మంత్రి ఆయనేనాయే, లాస్ట్కు పోలీసోళ్ళ మంత్రి సుతం ఆయనేనాయే. ఎన్నని చూసుకుంటాడు చెప్పుండ్రి. సార్కు సుతం రెండే చేతులున్నాయి, 10 చేతులు లేవు కదా. ఒకటైనాక ఇంకో దాని సంగతి చూస్తాడు. అప్పటిదాకా మీరు జరంతా జాగ్రత్త ఉండుండ్రి. ఊర్లకు పోతే ఇండ్లకు ఎవరినన్నా కావలి పెట్టి పోండ్రి. ఉట్టిగానే తాళమేసి పోయి మళ్ళీ రేవంత్ సార్ను బద్నాం చేయొద్దు చెప్తున్నా.